గారికి మా సొసైటీ తరఫున పూర్తి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తుంది సార్. మీ సహకారం ఎల్లప్పుడూ ఉండాలి. ప్రభుత్వంలో మీరు భాగస్వాములై ఉండాలి. మీరు మంత్రి కావాలని మా కోరిక మరీ మరీ ఉంది. రేపు కంపల్సరీ ఏదో ఎక్కడో చిన్న ప్రాబ్లం జరిగి ఉంటుంది, కానీ ఈ పాటికి సారు మంత్రి అయి ఉండాలి, మా విశ్వాసం అదే. అయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గరికి మమ్మల్ని రమ్మన్నా వస్తాం సార్. మీరే స్వయంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి సీఎం గారితో మాట్లాడి మా సొసైటీకి ఎక్కడైనా అవుట్స్కట్స్లో కానీ, అంటే సిటీలో ల్యాండ్ ఉండదు, అవుట్స్కట్స్లో అవసరం ఒక దగ్గర లేకున్నా నాలుగు దిక్కుల ఇచ్చిన మా సొసైటీకి మేము డెవలప్మెంట్ చేసుకొని మా సభ్యులందరికీ కూడా సార్ అలా ప్లాట్లు కేటాయించుకునే అవకాశం ఉంటుంది సార్. Thank you.
ఇదివరకైతే హైదరాబాద్లో శక్తిని బట్టి కొంచెం దూరం పోయినా మనం ఏదో ఇల్లు స్థలం కొనుక్కునే అవకాశం ఉండేది. అప్పుడే సహకార సంఘాలే సభ్యుల నుంచి కొంత వసూలు చేసి ప్రభుత్వ సహకారంతో కొంత తక్కువ ధరకు భూమి సంపాదించి ఇళ్ల స్థలాలు ఇవ్వగలిగినాయి. కానీ ఆ ప్రయత్నాలు ఇప్పుడు సాధ్యపడట్లేదు. ఇంత ధరలు పెరిగిన తర్వాత ఇలా విషయము ఆ సహకారం అనేది ఎవరి నుంచి మనకు దొరికే పరిస్థితి లేదు. ఇల్లేమో లేకపోతే మనం బతకటం కష్టం. ఇల్లుతో వచ్చేది ఏంటంటే మొట్టమొదట ఒకటి ఆత్మగౌరవం, మన మీద నమ్మకం కూడా పెరుగుతాయి. ఇక్కడనే ఇల్లు కట్టుకొని ఇన్నే బతుకుతున్నాడు కాబట్టి పక్కన వాళ్ళని అప్పియమన్నా ఇస్తాడు, గౌరవప్రదంగా ఉంటుంది. దుకాణంకు పోయి ఉద్దర ఖాతా పెట్టినా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇల్లు ఒక స్థిరత్వం కల్పిస్తుంది, మనిషికి ఒక గౌరవాన్ని ఇస్తుంది. భవిష్యత్తుకు మనం బతకగలుగుతామనే సెక్యూరిటీ కూడా ఇల్లు మనకు కలగజేస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం పూనుకొని తక్కువ ధరకు భూమి ఇస్తే తప్ప మనకి ఇంకా ఇల్లు దొరికే అవకాశం అయితే లేదు. అందుకని సహకార సంఘం పెట్టుకుని మళ్ళా మనం ప్రభుత్వాన్ని అడగవలసి ఉంటుంది. అదృష్టం కొద్దీ సుప్రీంకోర్టులో ఇళ్ల స్థలాల పంపిణీ మీద వేసిన కేసు నుంచి చీఫ్ జస్టిస్ గారు రమణ గారు ఉండగా జర్నలిస్టులను వారు మినహాయించారు. మినహాయించారు కాబట్టి ఇప్పుడు ఇవ్వటానికి అవకాశం ఉంది. ఇదివరకు కూడా వాస్తవానికి పాత ప్రభుత్వం కొన్ని చోట్ల జర్నలిస్టులకు భూమి ఇచ్చింది. ఉదాహరణకి ఖమ్మం జిల్లాలో భూమి ఇచ్చింది, నల్లగొండలో కూడా ఇచ్చింది. ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ గుంజుకున్నారు రెండు చోట్ల కూడా. ఒక చోట ఏదో వివాదాన్ని సృష్టించింది.
వీళ్ళందరూ పోయి పరిష్కారానికి ప్రయత్నం చేస్తుండగా జాగా తీసేసుకున్నారు. అట్లా ఆ భూములను కూడా వాళ్ళు తీసుకోవటం జరిగింది. ఈసారి అట్లా కాకుండా పక్కాగా మనందరికీ ప్రభుత్వం ఇల్లు కట్టించిస్తుందో జాగనే ఇస్తుందో మొత్తానికైతే గవర్నమెంట్ని ఈ విషయం మీద గట్టిగా అడగవలసిన అవసరం అయితే ఉంది. ఆ మౌలిక సౌకర్యాన్ని సాధించుకోవాల్సిన అవసరం ఉంది. మీ దగ్గర మరి ఇప్పటికే 2008లోనే మీరు ఈ సంఘం పెట్టుకున్నారు కాబట్టి ఇంకా ఇప్పుడు కొత్తగా మీకు ఈ సంఘం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇదివరకల్లాగా కాకుండా జర్నలిస్టుల సంఖ్య పెరిగింది. కానీ ఒక ప్రధాన సమస్య ఏంటంటే డివిజన్ స్థాయిలో పనిచేస్తున్నటువంటి వాళ్ళ కోసము మరి ప్రత్యేకంగా జీతాలు ఏమో లేవు. పేరుకైతే జర్నలిస్టే, కార్డు చూయించుకొని మనం చాలా మీటింగ్లకు వెళ్తుంటాం, కవరేజ్ చేస్తుంటాం. కానీ మనకున్నటువంటి జీతంతో ఇల్లు కొనుక్కోవటం అయితే అసలే సాధ్యం కాదు. కాబట్టి గవర్నమెంట్ సహాయం చేస్తే తప్ప ఇల్లు కట్టుకోవటానికి అవకాశం లేనటువంటి సందర్భం. కాబట్టి మనందరం కూడా ఇవాళ గవర్నమెంట్ని విజ్ఞప్తి చేస్తున్నాం. మరి మొన్న ఎన్నికల మేనిఫెస్టోలో దాదాపు అన్ని పార్టీలు కూడా, ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంది, ఇళ్ల స్థలాల విషయంలో వాళ్ళు హామీ కూడా ఇచ్చారు. కాబట్టి హామీని సాధించుకోవటానికి మీరు చేసే ప్రయత్నాలకు వెంట ఉంటామని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. మాట్లాడేటప్పుడు మినిస్టర్ల దగ్గరికి వెళ్ళి మాట్లాడేటప్పుడు మరి అందరం కలిసి ఒక ప్రయత్నం అయితే చేద్దాం. తప్పకుండా సాధించుకోవటానికి గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి మరి మనకు ఒక ఇంకో సౌకర్యము అదృష్టము ఏంటంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి సాధారణంగా అందుబాటులో ఉంటారు. పని అయితే అవుతుంది, ఇది కాకపోతే కాదు అని సూటిగా చెప్పే తత్వం ఉన్న మనిషి కాబట్టి కొంత మనం పని సాధించుకోవటానికి అనువైనటువంటి వాతావరణమే అక్కడ మనకు కనబడతా ఉంది. కాబట్టి ఈ రెండు సౌకర్యాలను, పరిస్థితులను మనం సానుకూలంగా మలుచుకొని మన డిమాండ్ల సాధన కోసం చేసే ప్రయత్నానికి మీకు అండగా ఉంటానని హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలతో సెలవు.